AnjaneyaSwamy వారి దేవాలయానికి వెళ్ళే ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో ఇది అండి. అన్నిటికన్నా చాలా గొప్ప ప్రదక్షిణ ఏదైనా ఉందంటే HanumanPradakshina అండి. అది ఎలా చెయ్యాలి అంటే ప్రతి ఒక్కరు వేల పైన లెక్క పెట్టుకోవడం కానీ, పెన్నుతోటి రాయడం కానీ, లేదా హోల్స్ పెట్టడం కానీ పేపర్ పైన జరుగుతుంది. అది మహాపాపం అండి. హనుమాన్ మందిర్లో 1 గాని, 3 గాని, 5 గాని, 7 గాని, 9 గాని, 16 గాని, 21 గాని, 108 గాని ఇలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారండి. ఒకటి చేసే ప్రదక్షిణ అంటారండి. తర్వాత అంతకు మించి మీకేదన్నా కోరిక, సంకల్పం ఇంకా ఏదున్నా సరే అది నెరవేరాలంటే మీరు పసుపు కొమ్మలతోటి గాని, బియ్యపు గింజలతోటి గాని, ఒక్కలతోటి గాని ఒక పళ్ళెంలో వేస్తూ ఒక గర్భిణీ స్త్రీ ఎలా అయితే నడుస్తుందో అలా చేయాల్సి ఉంటుందండి. ఒక్క ప్రదక్షిణ చేసిన తర్వాత ఒక చోట నిలిచి స్వామివారి మంత్రం చదవాల్సి ఉంటుంది. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శువాతకం తరుణార్కర ప్రభావం శాంతం ఆంజనేయం నమామ్యహం. కనీసం ఈ శ్లోకాన్ని చెప్తూ హనుమాన్ జయంతి రోజున కనీసం 3 ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుందండి. నేనేమన్నా తప్పులు పలుకుంటే నన్ను క్షమించాలని కోరుతున్నాను. డిస్ప్లే పైన కూడా నేను ప్రజెంట్ చేస్తాను, ఇలా మీరు చదవాల్సి ఉంటుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా హనుమాన్ భక్తుడు ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని దేవాలయాల వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్.